యెహోవా అనే ఆయన పేరును ఉపయోగించి మీ మనసులో ఉన్న బాధనంతా చెప్పండి. కీర్తనల గ్రంథము 83వ అధ్యాయము 18వ వచనము. Praise the Lord. విశ్వాసులారా, మన జీవితం లోపట యేసు ప్రభు విశ్వాసం లోపట పాజిటివ్గా, క్రియాశీలకంగా, కాన్ఫిడెంట్గా మనం జీవించడానికి ఈ వాక్యము సూచనలు ఇస్తుంది. క్రిస్టియానిటీ లోపట కన్ఫెషన్కు, పశ్చాత్తాపానికి ప్రధానమైనటువంటి పాత్ర ఉన్నది. మన ప్రార్థన లోపట మనం గుడికి వెళ్ళినప్పుడు ప్రభు సాన్నిధ్యం లోపట మనము యెహోవా నామమున మన బాధను వ్యక్తీకరించుకోవడానికి అవకాశం ఉన్నది. కావున ఎటువంటి పరిస్థితుల్లోనైనా, ఎంత బాధలో ఉన్నా సెల్ఫ్ హామ్ కానీ, మనకు మనము హాని చేసుకోవడం కానీ, ఆత్మహత్య ఆలోచన కానీ రానివ్వకూడదు. నేను doctor Yerra Sridhar Raju, psychiatrist, Warangal.